Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
నమస్కారం సార్.
సార్ చెప్పండి సార్.
అది నేను 20 జూన్లో రిటైర్డ్ అయ్యాను సార్.
ఓకే సార్, ఏ డిపార్ట్మెంట్ సార్?
అప్పుడు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సార్.
ఓకే.
అప్పట్లో అమౌంట్లో అన్ని వచ్చాయి కానీ మళ్ళీ పే రివైజ్ అయిన తర్వాత 18 నుంచి డిఏ రేట్స్ ఒక 9 పైసలు రాలేదు సార్. మళ్ళీ రివైజ్ పే చేసి ఒక 2-3 లక్షల దాకా రావాలి సార్.
ఓకే.
హెల్త్ ఇష్యూ తోటి బాగా ఇబ్బంది పడుతున్నాం సార్. ఈ కూడా గవర్నమెంట్ వచ్చిన ఇది వస్తున్నా ఇది వస్తున్నా 9 పైసలు రాలేదు. వస్తాయని ఎదురు చూడటము. ఈ యూట్యూబ్లలో ఇది ఇస్తున్నా గవర్నమెంట్ ఇది ఇస్తున్నా అని ఏది చెప్తున్నా కానీ వచ్చే డబ్బా మాటలు ఏది రాలేదు సార్.
ఓకే.
ఈ మధ్య మీ ఛానల్ చూసిన తర్వాత
మరి మీకు రావాల్సిన బకాయిల గురించి మీరు ఉన్నతాధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా? వెళ్ళడం జరిగిందా?
కన్సర్న్ ఆఫీసులు అడుగుతున్నాం సార్.
ఓకే.
అడుగుతుంటే వాళ్ళు సిఎఫ్ఎంఎస్ లో హెడ్ ఓపెన్ కావట్లేదు, హెడ్ వేస్తే మేము బిల్ కనీసం బిల్ వేయండి, పే ఎట్లు ఉంటాయని చెప్తున్నాము. ఆ హెడ్లు ఓపెన్ కావట్లేదండి. హెడ్లు ఓపెన్ అవుతే మేము బిల్ వేసేదానికి ఉంటుంది, హెడ్లు ఓపెన్ కావట్లేదు అంటున్నారు వాళ్ళు. అట్లా సార్.
ఓకే. మరి ఏంటంటే ఇప్పుడు ఎందుకు ఈ రకమైనటువంటి నిర్లక్ష్య ధోరణి కూటమి వ్యవహరిస్తుంది, కనబరుస్తుంది అంటే మీరేం చెప్తారు సార్?
ఇది మీకు ఈ మధ్య 100% సార్. ఎంప్లాయీస్ మాత్రం అసలు చిన్న సూప్ చూస్తున్నారు సార్. అప్పుడేమో మీకు అన్ని చేస్తాం చేస్తాం అందరు నమ్మారు, అంతకుముందు ఇబ్బంది పడ్డారు, అది నెరవేరుస్తారని అందరు ఆశపడ్డారు సార్.
ఓకే.
ఎలాంటి లేవు సార్. సేమ్ తెలంగాణ సేమ్ బేసిక్ లో మాకంటే 5-6 వేలు ఎక్కువ వస్తున్నాయి వాళ్ళ పెన్షన్ కూడా సార్.
అవును
మా ఫిట్మెంట్ తక్కువ ఇచ్చారు 23%.
అవును.
అదొక పెద్ద చాలా లాస్ సార్ మాకు గత ప్రభుత్వంలో.
అవును.
ఇలా సరి చేస్తారంటే ఇది చేయట్లేదు సార్. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు ఇచ్చిన 6 మంత్లు మీరు సరి చేస్తా అన్నారు, ఆయన సైలెంట్ అయిపోయారు. అది sir.
Right sir, thank you.
మీ ద్వారా వింటున్నాను సార్, మీ ద్వారా మాకు మేలు జరుగుతుందని ఉద్యోగస్తులకు, విశ్రాంతి ఉద్యోగులకు.
ఖచ్చితంగా మేము కూడా ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. Thank you మీరు కాల్ చేసినందుకు.
Thank you sir. మీ
బాధ, ఆవేదన ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఎన్నికలకు ముందు నిజంగా ఏ రకమైనటువంటి హామీ ఇచ్చింది, వాగ్దానం చేసింది? మేము అధికారంలోకి రాగానే IR ప్రకటిస్తా ఉన్నారు. 2019లో జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలోకి రాగానే ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నారు. కానీ కూటమి ఎందుకు మాట నిలబెట్టుకోవటం లేదు అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి ప్రశ్నగా మారిపోయింది. మేనిఫెస్టోలో మీరే ఇచ్చారుగా, మరి ఎందుకు మా పట్ల ఈ రకమైనటువంటి చిన్న చూపు?
ఎందుకు మాపై ఈ వివక్ష అని ప్రశ్నిస్తున్నారు. మీకు మేనిఫెస్టోలో అంశాన్ని ఉద్యోగులు అలాగే పెన్షనర్లకు సంబంధించినటువంటిని ఒక ప్రధానమైనటువంటి ఒకటి ఉంది పాయింట్, అది చదివి మళ్ళీ వినిపిస్తా. ఉద్యోగులకు మెరుగైన పిఆర్సీ అమలు చేస్తాం, అలవెన్స్ పేమెంట్స్ పైన కూడా పునఃపరిశీలన చేస్తాం, ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే IR ప్రకటిస్తాం, IR ప్రకటిస్తాం అన్నారు. కానీ ఉద్యోగులు వారిపై ఆధారపడినటువంటి వారు అయ్యా IR ఇవ్వండి అని వేడుకుంటున్నారు. ప్రభుత్వంలోని పెద్దలను మొత్తుకుంటున్నారు, ప్రాధేయపడుతున్నారు. అయినా సరే వారు ఏ రకమైనటువంటి చలనం లేదు. మేము Samanyudi Chethilo Samajika Asthram, మా ఛానల్, మా నినాదం ఒకటే, మా విధానం ఒకటే. ఎక్కడైతే సామాన్యుడు కష్టాలు పడుతున్నాడో వాటిని ఈ సమాజం దృష్టికి తీసుకురావాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి, పాలకులు అధికారులు వాటిని పరిష్కరించే దిశగా మేము పోరాటం చేయాలి అనేది. ఎందుకంటే మాకు ఎవరిపైనా కూడా ఒక వ్యతిరేకత లేదు. ప్రభుత్వం మంచి చేస్తే మంచి చేసిందని చెప్తాం, ప్రభుత్వం పట్టించుకోకపోతే పట్టించుకోలేదని చెప్తాం. సామాన్యుడు పడే కష్టాలని మేము ఫోకస్ చేయటం అదే మా పని. అలా మా ప్రయాణంలో ఎన్నో సమస్యలు, వాటికి పరిష్కారం చేకూరే విధంగా మా ప్రయత్నం మేము చేసాం. మీడియా రంగంలో ఎవరు చేయని విధంగా ఈరోజు కాలర్సే మాట్లాడుతున్నారు. ఏ ఛానల్ దగ్గరికి వెళ్ళినా ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి. కానీ మాకు ఎవరు చెప్పలా దీన్ని టేకప్ చేయమని. వారు పడుతున్నటువంటి ఆవేదన, వస్తున్నటువంటి కాల్స్, మాకు పంపిస్తున్నటువంటి మెసేజ్ల్ని ఆధారంగా చేసుకొని గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితులను కూడా సమీక్షించి వాస్తవమా కాదా, ఇలా ఎన్నో అంశాలు అన్నిటిపై ఫోకస్ పెట్టినటువంటిది No1 News.